సొలొమోను మహారాజు సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నందు ఈ విధంగా అంటున్నాడు: పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొనువాని కంటే తన మనస్సును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు. ఈ వాక్యం ఏమి తెలియజేస్తుందంటే, కోపించుటకు నిదానించువాడు పరాక్రమశాలి కంటే గొప్పవాడని, తన సొంత కోరికలను ఉద్రేకాలను జయించినవాడు శత్రు సైన్యాన్ని జయించిన వానికంటే గొప్పవాడని తెలుపుతుంది. కోపము, మనస్సును అదుపు చేయలేకపోవటం అనేది అనేక సమస్యలకు కారణమవుతుంది. దీర్ఘశాంతము, మనస్సు నియంత్రణ అనేవి యేసు ప్రభు వారిలో మనము ప్రస్ఫుటంగా చూడవచ్చు. ఫలితంగా సర్వ మానవాళి రక్షణ కోసం ఆయన కల్వరి శిలువ మీద బలియాగంగా అర్పణ గావించుకున్నాడు. అందుకు కారణం ఆయన పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉండుటయే. అదేవిధంగా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మి సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో వారిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రవేశిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలోనికి మనము వెళ్ళినట్లయితే మనము కూడా దీర్ఘశాంతము, మనస్సును స్వాధీనపరుచుకునే వాళ్ళంగా ఉండగలము. God bless you. Thank you.